Hi friends, welcome to my channel. Kanaka Mahalakshmi అలాగే విహారీ ఇద్దరిని కూడా గదిలోకి పంపిస్తారు. వాళ్ళిద్దరు కూడా భార్యాభర్తల బంధం కొనసాగించాలనుకోవట్లేదు కాబట్టి కనక మహాలక్ష్మి తెచ్చిన పాలు కూడా విహారికి ఇవ్వకుండా అక్కడ పెడుతుంది. అదేంటి పాలు అక్కడ పెట్టావు అనగానే, ఆ పాలు ఇద్దరం సగభాగం చేసుకొని తాగితే జీవితాంతం కష్టసుఖాల్ని పంచుకోవాలంట విహారీ గారు. మన భార్యాభర్తల బంధాన్ని మనం కొనసాగించాలనుకోవట్లేదు కాబట్టి ఆ పాలు అక్కడ పెట్టాను, మీరేమీ అనుకోవద్దు అనగానే, ఏది ఏమైనా నేను మీ భార్యనే కదా, మీరు నన్ను ఆశీర్వదిస్తే బాగుంటుంది, మీకు ఎప్పటికీ నా మనసులో ఉండే గౌరవం అలాగే ఉండాలని అనుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ విహారీ కాళ్ళ మీద పడగానే విహారీ షాక్ అయిపోతాడు. పర్లేదు కనక మహాలక్ష్మి పైకి లేగు అనగానే పైకి లేచి తన మెడలో ఉన్న తాళిని కాస్త దండం పెట్టుకొని ఈ విధంగా అంటూ ఉంటుంది. మనిద్దరం ఇక ఇలా గదిలో, కానీ బయట వాళ్ళు ఎంతో సంతోషంతో మురిసిపోతున్నారు. మనిద్దరికీ జరిగిన పెళ్లిని మనం బొమ్మలాట అని అనుకుంటుంటే మా అమ్మా నాన్న మాత్రం అది వాళ్ళ దృష్టిలో ఎంతో పెద్ద పండగలాగా అనుకుంటున్నారు. కానీ నన్ను ఆ దేవుడు ఇంత క్లిష్ట పరిస్థితికి తీసుకొస్తాడని అనుకోలేదు విహారీ గారు. సమాజం కోసం మనం ఇలా నటిస్తున్నాము, ఇవాళ కాకపోతే రేపైనా నిజం తెలిసిపోతుంది. అప్పుడు వాళ్ళ ముఖం నేను ఎలా చూడాలో ఏంటో అస్సలు అర్థం కావట్లేదు విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా ఒకరికొకరు ఓదార్పుగా ఓదార్పునిచ్చుకొని విహారీ కింద అలాగే కనక మహాలక్ష్మి బెడ్ పైన పడుకుంటారు. ఉదయాన్నే తెల్లవారుజామున వచ్చి గౌరీ ఇక డోరు కొట్టడంతో కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇప్పుడు విహారీ గారిని కింద నన్ను బెడ్ పైన చూస్తే ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో. విహారీ గారు లెగండి లెగండి అని చెప్పి అనగానే, ఏమైంది కనక మహాలక్ష్మి ఇంత పొద్దున్నే ఎందుకు నిద్ర లేపుతున్నావు అనగానే అమ్మ వచ్చి డోరు కొడుతుంది. మిమ్మల్ని కింద నన్ను పైన చూస్తే పెద్ద గొడవ అయిపోతుంది అని అనగానే వెంటనే విహారీ వచ్చి ఇప్పుడేం చేద్దాం కనక మహాలక్ష్మి అనగానే, మీరేమీ చేయొద్దు, బెడ్ పైన సైలెంట్గా పడుకోండి, నేను వెళ్ళి డోర్ తీస్తాను అనగానే, ఇలా వెళ్ళి తీస్తే అనుమానం వస్తుందేమో అనగానే, అందుకో ఇలా వెళ్ళను కదా విహారీ గారు అని చెప్పి తల్లో పూలన్నీ కూడా తుంపుకొని నుదుటిన బొట్టుని కొంచెం చెరుపుకొని చీరంతా నలుపుకొని వెళ్ళి డోర్ తీయగానే అది చూసి గౌరీ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మరి నిజంగా కనక మహాలక్ష్మి తన తల్లిదండ్రుల్ని ఎంతవరకు మోసం చేయగలుగుతుంది? నిజంగా ఇద్దరు భార్యాభర్తల్లా నటిస్తున్నారన్న విషయం
కోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి అలాగే విహారి ఇద్దరు కూడా భార్యాభర్తల బంధాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతకుముందే విహారికి ఫోన్ చేయమని అంబిక లేనిపోనివన్నీ చెప్పడంతో సహస్ర ఇక అంబిక తాకిడి తట్టుకోలేక సరే నీకోసం ఇప్పుడు బావకి వీడియో కాల్ చేస్తాను అనగానే సరే చెయ్యు అని అంటూ ఉంటే వెంటనే విహారికి వీడియో కాల్ చేస్తుంది. విహారీ వీడియో కాల్ లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడం వల్ల ఇదేంటి బావా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి పిన్ని అనగానే అదే కదా నేను కూడా చెప్పేది, విజయవాడలో పని అయిపోయిన తర్వాత ఇంటికి వస్తానని చెప్పాడు, మనం వచ్చి ఒక డే కూడా గడుస్తుంది, అయినా కూడా కనీసం నీకు మెసేజ్ కూడా చేయలేదు అంటే శోభనం పెళ్లి కొడుకులా అంత బిజీగా ఏమున్నాడని అనగానే అదేంటి పిన్ని ఏదో బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేసి ఉండడు, ఆ మాత్రానికే నువ్వు శోభనం పెళ్లి కొడుకులా బిజీ ఆ పోలికేంటి పిన్ని అని చెప్పి అరుస్తూ ఉంటుంది సహస్ర. అదేదో ఫ్లోలో వచ్చిందిలే సహస్ర, నువ్వేమీ బాధపడకు అని చెప్పి సహస్రకి చెప్పగానే మళ్ళొకసారి వీడియో కాల్ చేయి అనగానే మళ్ళీ కూడా వీడియో కాల్ చేస్తూ ఉంటే విహారీ షాక్ అయిపోతాడు. ఇదేంటి సహస్ర నార్మల్ కాల్ కూడా కాకుండా వీడియో కాల్ చేస్తుంది, ఇలా కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేస్తే పెద్ద గొడవ అయిపోతుంది అని అంటూ వెంటనే ఇక మళ్ళీ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు పిన్ని, ఒకసారి నార్మల్ కాల్ చేస్తాను లిఫ్ట్ చేస్తాడేమో చూద్దాం అనగానే సరే త్వరగా చెయ్యి అనగానే వెంటనే సహస్ర నార్మల్ కాల్ చేస్తుంది. వెంటనే సహస్ర నార్మల్ కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయకపోతే బాగోదు, నేను ఈ డౌట్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి వెంటనే ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏంటి సహస్ర ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు, నేను బిజీగా ఉన్నానని అర్థం, అయినా వీడియో కాల్ ఎందుకు చేస్తున్నావు అనగానే నువ్వు బిజీగా ఉన్నావని నాకు తెలుసు బావా, కానీ నువ్వు నిన్న ఇంటికి వచ్చి మా గురించి తెలుసుకుని అక్కడికి వచ్చావు కదా, పండుని అడిగితే అంతా కూడా డౌట్గా ఉన్నాడు అని అంటూ ఉంటే అంటే వాడు ఏదో కంగారు పడ్డాడని చెప్పి నువ్వు నన్ను అవమానించడానికి ఫోన్ చేసావా లేదా అనుమానించడానికి ఫోన్ చేసావా, నా మీద చాలా డౌట్సే ఉన్నట్టున్నాయి నీకు అనగానే అయ్యో అదేం లేదు బావా అనగానే ఏం లేదు లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది సహస్ర అని చెప్పి అంటూ ఉంటాడు. అంబిక అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు నా మీద ఇలా బాధపడుతున్నావా అని అంటూ ఉంటే అదేం లేదు బావా అనగానే సరే మరి ఇక్కడ ఫోన్ కాల్స్ సిగ్నల్స్ లేక మాత్రమే నీ ఫోన్ అటెంప్ట్ చేయట్లేదు, నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదు అని ఈ విధంగా అంటూ ఫోన్ కట్ చేయగానే మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టడానికి నువ్వు ఫోన్ చేయమన్నావు కదా పిన్ని అని చెప్పేసి అంబికను అరుస్తూ ఉంటుంది సహస్ర. అయ్యో సహస్ర, మీ ఇద్దరి మధ్య గొడవను పెంచితే నాకు మాత్రం ఏమొస్తుంది అని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. నీకు డౌట్స్ ఉంటే నీ మనసులోనే ఉంచుకో, నాకు అలాంటి డౌట్స్ బావ మీద క్రియేట్ చేయకు, బావ హార్ట్ అంతా ప్యూర్గా ఉంది, నా హార్ట్ కూడా ప్యూర్గా ఉంది, మా మనసులో కల్మషం నింపకు పిన్ని ప్లీజ్ నీకు దయచేసి అని చెప్పి దండం పెడతానని చెప్పి అక్కడి నుంచి సహస్ర వెళ్ళిపోతుంది. ఇకపోతే కనక మహాలక్ష్మి చేతికి పాల గ్లాస్ ఇచ్చి గౌరీ వాళ్ళు లోపలికి తోసేసి వెళ్ళిపోతారు. కనక మహాలక్ష్మి విహారిని చూస్తూ అక్కడే ఉండిపోతుంది. విహారి కూడా కనక మహాలక్ష్మిని చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక పాల గ్లాస్ తీసుకొచ్చి దగ్గరికి ఇవ్వబోయేసరికి విహారి ఆ గ్లాస్ తీసుకోబోతూ ఉండగా వద్దు విహారి గారు అని చెప్పి పాల గ్లాస్ తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టేసి వచ్చి అదేంటి కనక మహాలక్ష్మి పాలు అక్కడ పెట్టేసి వచ్చావు అనగానే విహారి గారు, మనిద్దరం భార్యాభర్తల బంధం కొనసాగించాలని అనుకోవట్లేదు కదా, అలాంటప్పుడు మనిద్దరం ఆ పాలను పంచుకోవడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను, మీరేమీ బాధపడద్దు అని అనగానే సరే అని చెప్పేసి అంటూ, మీరు నా మెడలో తాళి కట్టారు, మీరు నాకు భర్తగా మీకు ఉండాలని అనిపించినా అనిపించకపోయినా ఎప్పుడూ మీ భార్యగా నా గౌరవం అలానే ఉంటుంది, మిమ్మల్ని ఎప్పుడూ నేను పూజిస్తూనే ఉంటాను అని చెప్పి మీరు ఆశీర్వదించండి అని విహారి కాళ్ళ మీద పడుతుంది కనక మహాలక్ష్మి. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం దీవించాలో అర్థం కాక పర్లేదు కనక మహాలక్ష్మి పైకిలే అనగానే సరే అని చెప్పి లెగుస్తుంది. అటువైపు చూడగానే గోడ మీద నుంచి బల్లి ఇక తన మీద పడడంతో ఒక్కసారిగా విహారీ గారు అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ విహారిని గట్టిగా హగ్ చేసుకోవడంతో విహారీ షాక్ అయిపోతాడు. ఏమైంది కనక మహాలక్ష్మి అనగానే విహారీ గారు బల్లి బల్లి అనగానే ఎక్కడ అని చెప్పి అంటూ ఉంటే అటువైపు చూపించగానే అప్పుడే బల్లి బయటకు వెళ్ళిపోతుంది. కనక మహాలక్ష్మి బల్లి వెళ్ళిపోయింది వదిలేసే అనగానే లేదు విహారీ గారు అక్కడే ఉంది అనగానే లేదు ఒకసారి చూడు అనగానే కనక మహాలక్ష్మి అటువైపు చూస్తుంది, బల్లి కనిపించదు. అమ్మయ్య వెళ్ళిపోయిందా, సారీ మహా విహారీ గారు అని చెప్పి అనగానే it's okay, నువ్వు బెడ్ పైన పడుకో నేను పడుకుంటాను అని చెప్పేసి చాప మీద విహారీ బెడ్ పైన కనక మహాలక్ష్మి పడుకొని బాగా నిద్రపోతారు. ఇక ఉదయాన్నే గౌరీ తెల్లవారుజామున వచ్చి కనక మహాలక్ష్మి అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది. ఈ కనక మహాలక్ష్మికి స్పృహ రాదు. రెండు మూడు సార్లు డోరు కొట్టి కనకం డోర్ తీ అనగానే అప్పుడు డోర్ తీసి ఎలాగో తన ముఖం చూపించలేక బాధపడతారని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది. అయ్యో విహారి గారు అమ్మ డోర్ కొడుతుంది, త్వరగా రండి లెగండి పైకి వచ్చి పడుకోండి అని చెప్పి అనగానే వెంటనే విహారి వచ్చి పైన పడుకుంటాడు. కనక మహాలక్ష్మికి విహారికి మధ్య మొదటి రాత్రి జరిగినట్లు తన తల అంతా కూడా చెరుపుకొని పూలన్నీ తెంచేసి బొట్టు చెరుపుకున్నట్టు చీర నలుపుకున్నట్టు తను డోర్ తీయడంతో కనక మహాలక్ష్మి విహారికి మధ్య మొదటి రాత్రి సవ్యంగా జరిగిపోయిందని గౌరీ సంతోషపడుతూ ఉంటుంది.